ఆకలితో అలమటిస్తున్న ఎవ్వరినీ అడుక్కోదు గద్ద. రెక్కలు బలహీనమైన ఎగరలేని స్థితిలో ఉన్న ఎవ్వరి సాయం కోరదు. బ్రతికినంతకాలం రాజులా, బ్రతకలేనప్పుడు బంటులా కాదు, ఊపిరున్నంత వరకు అంతులేని ఆత్మస్థైర్యంతో బతుకు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక్కోసారి అన్ని సుఖాలు లభిస్తే ఇంకోసారి ఊహించని కష్టాలు ఎదురవుతాయి. అయితే సుఖాలు వచ్చినప్పుడు నా అంతటి వాడు లేడని విర్రవీగి కష్టాలు రాగానే కాళ్లబేరానికి వచ్చేసేవాళ్లు చాలామంది మన చుట్టూ ఉంటారు. కాని ఎప్పుడూ వాళ్లలో ఒకరిలా బ్రతకొద్దంటాడు చాణక్యుడు. బ్రతికితే గద్దలా బ్రతకమంటాడు. గద్ద కొన్నేళ్లపాటు అమితమైన బలంతో ఆకాశాన్ని ఏలుతుంది. అంతెత్తు నుంచే ఆహారాన్ని పసిగట్టి మెరుపు వేగంతో దాడి చేసి గోళ్లతో చీల్చి ముక్కుతో వేటాడుతుంది. కాని ఆ తర్వాత దాని శరీరం క్షీణిస్తుంది. గోళ్లు ముక్కు పదును కోల్పోతాయి. రెక్కలు బలహీనపడి ఎగరలేని స్థితికి చేరుకుంటుంది. చూపు మసకబారుతుంది. ఆహారం కోసం అలమటించే దుస్థితి ఏర్పడుతుంది. కాని అంతటి కష్టంలోనూ గద్ద ఇతరులపై ఆధారపడదు. ఎత్తైన కొండపై చేరి ఆకలిని బిగబట్టుకుని ముక్కు గోళ్లను పదును పెట్టుకుంటుంది. తన రెక్కలను తానే పీకేస్తుంది. వాటి స్థానంలో కొత్త రెక్కలు ఏర్పడే వరకు ఎదురుచూస్తుంది. రోజూ సూర్యుడిని చూస్తూ కంటి చూపును మెరుగుపరుచుకుంటుంది. తనను తానే కొత్తగా మలచుకుని తిరిగి యవ్వనాన్ని సంతరించుకుని వేటకు బయలుదేరుతుంది. ఈ లక్షణం ప్రతి మనిషి అలవరుచుకుని అంతులేని ఆత్మస్థైర్యంతో జీవించాలనేదే చాణక్యుడి నీతి సూత్రం.